తెలుగు వారి గుండె చప్పుడు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు అని NTR అభిమాన సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు ఉప్పు రాజు పేర్కొన్నారు. బుధవారం NTR 103వ జయంతిని పురస్కరించుకొని ఉప్పు రాజు ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని అయ్యప్ప టెంపుల్ చౌరస్తా వద్ద NTR విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగు జాతి ఆత్మ గౌరవానికి నిలువెత్తు నిదర్శనంగా NTR నిలిచారని, తెలుగు భాష గొప్పతనాన్ని ఖండాంతరాలకు వ్యాపించేలా చేసిన మహానాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ అభిమానులు బొడ్డుపల్లి శ్రీనివాస్, భూతగడ్డ సంపత్, రంగు శ్రీనివాస్, చెన్నూరి రమేష్, వరాల చంద్రయ్య, బొడ్డుపల్లి తిరుపతి, బొంకూరి నర్సయ్య, కొప్పుల మురళి, శ్రీపతి ప్రభాకర్, నాగుల ఓదెలు, ఎండి ఆరిఫ్, అంగిడి కుమార్, ఆసిఫ్, రమేష్, దావల శ్రీనివాస్, శ్యామ్, వల్లెపు రవి, సురేష్, సలీం కార్తీక్, సుధాకర్, రవి, సత్యం, తాళ్ల కళ్యాణ్ పాల్గొన్నారు.
పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు వారి యొక్క 103వ జయంతి సందర్భంగా పెద్దపల్లి, అదేవిధంగా జిల్లా ప్రజలందరికీ, అదేవిధంగా అన్నగారి అభిమానులకు, వివిధ పార్టీలో ఉన్న అందరి నాయకులందరికీ కూడా అన్నగారి అభిమానులకు వారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే భరతమాత ముద్దు బిడ్డగా తెలుగు గడ్డ మీద ఒక కారణ జన్ముడు జన్మించిన దినం ఇది. ఎందుకంటే ఎందరో కొందరికి ఆ అవకాశం వస్తుంది, కోటికొక్కరికి. అందులోనే అన్న నందమూరి తారక రామారావు కూడా ఆ యొక్క కోటి మందులలో మంచిగా ఆయన ఒక జీవితాన్ని ఒక సార్థకం చేసుకున్న ఒక మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు. ఎందుకంటే ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టి చిన్నప్పుడే కష్టపడి చదువుకొని పాలమ్ముకొని ఆ రైతు కుటుంబానికి వాళ్ళ నాన్న వాళ్ళ తండ్రి గారికి చేతనిస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ చదువుకుంటూ నాటకాలు ఆయనకు ఇష్టమైన నాటక రంగాన్ని కూడా ఎంచుకొని అనేక కార్యక్రమాలు ఒక క్రమశిక్షణతోటి ఎదిగిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఏదైతే ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వ కాలంలో సబ్ రిజిస్ట్రార్ గా ఉద్యోగం వచ్చినా అప్పుడున్న అవినీతిని చూసి సహించలేక ఆనాడు తన ఉద్యోగానికి రాజీనామా చేసి, ఈ బ్రిటిష్ కింద నేను ఈ అవినీతి పాలనలో నేను ఉద్యోగాన్ని చేయలేను, నేను ప్రజలకు న్యాయం చేయలేనని ఆ కోట దీక్షతోటి ఆనాడు ఉద్యోగానికి రాజీనామా చేసి తనకు నాటక రంగం మీద మక్కువ ఉన్నది కాబట్టి ఆనాడు నాటక రంగంలో వచ్చి తెలుగు జాతి గర్వించదగ్గ విధంగా అనేకమైన పాత్రలు ధరించి ఒక నవ్వుతున్న భవిష్యత్. ఎందుకంటే అన్నగారు వేసిన వేషాలు కానీ ఇంతవరకు ఎవరు వేయలేదు, ఇక ముందు కూడా లేని విధంగా ఆయన అనేక చిత్రాల్లో నటించి ఒక సామాజిక స్పృహ తెచ్చి ఏదైతే ఆనాడు త్రేతాయుగంలో ఏదైతే త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు, కలియుగానికి అన్న నందమూరి తారక రామారావు ఒక కారణ జన్ముగా జీవించి మన తెలుగు జాతికి గర్వించదగ్గ బిడ్డగా మనకు జన్మించడానికి ముందుగా వాళ్ళ తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆయన జీవితమే ఒక క్రమశిక్షణ, నీతి, నిజాయితీ ఈ పెట్టింది పేరు అన్న నందమూరి తారక రామారావు గారు. ఎందుకంటే ఏదైతే ఆనాడు సినీ రంగంలో రారాజుగా వెలుగుతున్న సందర్భంగా ఏదైతే నాయక పాత్రలు కానీ ప్రతినాయక పాత్రలు కూడా మెప్పించి ఎవరు సమాజంలో చెడ్డవారు కాదు, అందరూ ఒక పద్ధతిగా ఎవరి కర్తవ్యం వారు చేస్తారనే విధంగా పాత్రలు ధరించి జనానికి మెప్పించి ఆనాడు 30-35 సంవత్సరాల సుదీర్ఘ చలనచిత్ర రంగంలో ఉండి నాడు ఇంతకాలంగా దీన్ని నన్ను పెద్ద చేసిన నా తెలుగు ప్రజానికానికి ఏదైనా చేయాలని వారి యొక్క రుణం తీసుకోవాలని అన్న రామారావు గారు సేవ చేసే ఉద్దేశంతో ఆనాడు నడుస్తున్న ప్రభుత్వ పాలనలో పూర్తిగా వ్యాపారాత్మకమై పేదవాడు పేదవాడుగా ఉండి ఉన్నవాడు ఉన్నవాడుగా ఉంటే కూడు గూడు నీడలేని ప్రజలను చూసి వారికి నేను వేరే వారికి ఏదైనా నా చేయూత సాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బ తిన్నదాన్ని చూసినాక ఆయన మనసు చలించి ఆనాడు పార్టీని పెట్టి ఎక్కడైతే ప్రపంచంలో లేని విధంగా పార్టీ పెట్టిన 9 మాసాలకే ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఏదైతే మనిషికి కావాల్సినటువంటి కూడు గూడు నీడ అనే ఒక సామ్యవాద సిద్ధాంతాన్ని ఎంచుకొని ఆ యొక్క కార్యక్రమాలు చేయించి ఈనాడు ఒకప్పుడు రాజకీయాల చట్టసభల్లో కూడా రాజకీయాల్లో కూడా ఉన్నత వర్గాలే శాసించిన రోజులు అవి. ఏదైతే ముఖ్యంగా ఆనాడు ఎస్సీ ఎస్టీలకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా వాళ్ళ రిజర్వేషన్ రాజ్యాంగంలో కల్పిస్తే, ఏదైతే బీసీ వెనుకబడ్డ తరగతులు మైనార్టీలు ఇబ్బంది పడుతున్నారు, వారు కూడా వారి జీవితం అచంబే గోదారంగా ఉంది అనే ఒక ఉద్దేశంతో ఆనాడు జ్యోతిబా పూలే అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ఏదైతే అడుక్కునే విధంగా ఉన్నటువంటి బీసీలను శాసించే విధంగా తీసుకొచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఒక ప్రతి బీసీ బిడ్డ ఇవాళ ఒక చట్టసభల్లో కానీ ఒక ప్రజాస్వామ్యంలో ఒక మంచి ఉన్నతమైన ఉన్నారంటే అది అన్నగారికే వారి యొక్క చేతనే ఉన్నదని మేము సందర్భంగా భావిస్తూ, రానున్న రోజుల్లో కూడా అన్నగారి ఆశయ సాధనకై అందరం అన్నగారి అభిమానులమైన మేము ఏ పార్టీలో ఉన్నా కానీ వారి ఆశయ సాధనగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.